నీకు మంచి రోజులు మొదలయ్యాయి నాగ చైతన్య అంటూ మాట్లాడుకొచ్చారట Superstar Mahesh Babu. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. Superstar Mahesh Babu ఉన్నట్టుండి నాగ చైతన్య విషయంలో ఇంతలా మాట్లాడుతున్నాడేంటా అని ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతున్నారు. ఈ నేపథ్యంలో మరి అంతకుముందు సమంత అదేవిధంగా నాగ చైతన్య ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత తీసిన సినిమాలలో ఇంత క్రేజ్ అయితే రాలేదు. రీసెంట్గా వచ్చిన తండేల్ మూవీ విషయంలో మనందరం చూస్తూనే ఉన్నాం. అప్పట్లో మరి సమంతతో మజ్ను లాంటి సినిమాలు 2-3 ఏం మాయ చేసావు ఇలాంటి సినిమాలు తీశాడు. కానీ ఇంత క్రేజ్ అయితే ఎప్పుడూ రాలేదు అక్కినేని నాగ చైతన్యకు. ఎప్పుడైతే తండేల్ మూవీ సాయి పల్లవి నాగ చైతన్య జంటగా నటించిన ఈ చిత్రం తన పెళ్లి తర్వాత సక్సెస్ రావడం అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుందని చెప్పాలి. మొన్నే వచ్చింది, ఇప్పుడు అంతలోనే సక్సెస్ వచ్చింది అనడం అందులో సందేహం ఏమీ లేదంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్. ఈ నేపథ్యంలో Superstar Mahesh Babu కూడా మాట్లాడుకొస్తూ నాగ చైతన్య ఇంత సూపర్ హిట్ని అందుకుంటాడని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే తాను ఇంతకుముందు సినిమాలు చూశాను నేను, చాలా నార్మల్గా చాలా ఎమోషనల్గా అంటే చాలా బాగానే ఉండేటివి, కానీ కొంచెం నార్మల్గా అనిపించేవి. కానీ ఈ తండేల్ మూవీ మాత్రం ఇంత సక్సెస్ని అందుకుంది అంటే దానికి మరి రీసెంట్గా పెళ్ళి అవ్వడం, సక్సెస్ రావడం నాకైతే సంతోషం అనిపించింది అంటూ మాట్లాడుకొచ్చారట Superstar Mahesh Babu.